హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన కొత్త దరఖాస్తుల అప్డేట్, అలాగే నా చేయూత పెన్షన్కి సంబంధించిన అప్డేట్, అలాగే ఆసరా పెన్షన్కి సంబంధించి ఇప్పటివరకు రాని వారికి ఎప్పుడు రాబోతుందనే అప్డేట్, ఈ మూడు అంశాల గురించి ఈ వీడియోలో మీకు క్లుప్తంగా సమాచారాన్ని అందించబోతున్నాను. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ప్రతి ఒక్కరికి నాలుగు వేల పదహారుల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తామని చెప్పింది. ఇందులో వివిధ వివిధ కేటగిరీలకు సంబంధించిన వారు ఉన్నా సరే ఇప్పుడు కొత్తగా తెలంగాణ రాష్ట్రానికి ఇరవై నాలుగు అప్లికేషన్లు వచ్చాయని చెప్పేసి తాజాగా కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ దరఖాస్తులకి సంబంధించిన లెక్కను గుర్తించింది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి దాదాపుగా నలభై లక్షలకి పైగా ఆ దరఖాస్తులు ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. ఈ మొత్తానికి కూడా ఒకటే కార్డు, వన్ కార్డు ద్వారా ఆసరా పెన్షన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చూస్తుంది. అయితే మేనిఫెస్టోలో ప్రకటించిన నాలుగు వేల రూపాయలకి సంబంధించిన చేయూత ఏదైతే ఉందో ఇందులో దివ్యాంగులకి సంబంధించి ఆరు వేల రూపాయలను కూడా ఇయ్యాలి అనే ప్రపోజల్ ఉన్నట్లుగా తెలుస్తుంది. కేవలం నాలుగు వేల పెన్షనే కాదు, దివ్యాంగులకి సంబంధించి ఆరు వేల రూపాయల పెన్షన్ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించినట్లుగా తెలుస్తుంది. అది కలెక్టర్ల నుండి ప్రజాప్రతినిధులకు సంబంధించి తాజాగా ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా పరిశీలించిన ప్రభుత్వం దీనికి సంబంధించి రెవెన్యూ శాఖతో అలాగే ఆర్థిక శాఖతో పూర్తి స్థాయిలో మార్గదర్శకాలను, దానికి సంబంధించిన కొత్త జీవోలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ పథకాలను ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా చాలా స్పష్టమైన వైఖరి అనేది కనిపిస్తుంది. సో దీనికి సంబంధించిన జీవోలు విడుదలకి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. ఈ జీవోలు విడుదల కాగానే కొత్త దరఖాస్తు చేసుకున్న వారందరికీ కొత్త పెన్షన్లు అనేవి రాబోతున్నాయి. అలాగే మొత్తానికి అరవై లక్షల పైగా ఈ కొత్త పెన్షన్ పొందే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ప్రతి నెల ఒక వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పెన్షన్లకి వినియోగించనుంది. ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలను ప్రభుత్వ ఉద్యోగస్తులకు అలాగే వారి పెన్షన్లకి వినియోగిస్తున్న ప్రభుత్వం సంక్షేమంలో భాగమైన ఈ చేయూత పెన్షన్కి సంబంధించి మరొక వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదికంగా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో పెన్షన్లకి ప్రత్యేకంగా వెయ్యి కోట్ల నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి ఆలోచిస్తుంది. తాజాగా కూడా ఆంధ్రప్రదేశ్లో సీఎం సీఎంగా టీడీపీ కనుక హయాంలోకి వస్తే మాత్రం, చంద్రబాబు నాయుడు సీఎం అధిష్టానం ఇస్తే మాత్రం తెల అక్కడ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటికే తీసుకొచ్చే విధానాన్ని ప్రవేశపెడతాం. సో మూడు నెలలకు ఒకసారి పెన్షన్ని పన్నెండు వేల రూపాయలు ఒకేసారి తీసుకునే విధంగా కూడా ప్రవేశపెడతామని చెప్పేసి ఆసరా పెన్షన్లకు సంబంధించిన కొత్త అధ్యయనంలో ఒక అప్డేట్ కూడా ఇది మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూసుకోవచ్చు. మొత్తానికి ఆసరా పెన్షన్లు అనేవి లోక్సభ ఎన్నికల అనంతరం ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు తప్పిస్తున్నాయి. మొదటిగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, తర్వాత రెండు లక్షల రుణమాఫీ, తర్వాత ఆసరా పెన్షన్లకి సంబంధించిన కొత్త అప్డేట్ అయితే ఉండబోతుంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.